తమన్ ప్రస్తుతం నందమూరి తమన్గా మారిన సంగతి తెలిసిందే. బాలయ్యే స్వయంగా స్టేజ్ మీద నందమూరి తమన్ అని సంబోధించాడు. ఇక నారా భువనేశ్వరి సైతం నందమూరి తమన్ అని పిలిచేశారు. అలా తమన్ కాస్త నందమూరి తమన్ అయిపోయాడు. ఇక తమన్ కూడా తన స్పీచ్ల్ని అలానే ఇస్తున్నాడు. అనంతపురంలో జరిగిన డాకు మహారాజ్ విజయోత్సవ వేడుకలో తమన్ మాట్లాడాడు. డాకు మహారాజ్ మూవీతో ఓ స్థాయికి వెళ్లిన తాము అఖండ 2తో ఎవ్వరూ ఊహించని రేంజ్కి వెళ్తామని అంటున్నాడు. అఖండ 2 వేరే లెవెల్లో ఉండబోతుందని హింటిచ్చాడు. ఇక ఈ మూవీ కోసం బోయపాటి శ్రీను కసిగా పనిచేస్తున్నాడని తమన్ తెలిపాడు. అఖండ 2 ఇంటర్వెల్ అదిరిపోతుందని, ఆ ఒక్క బ్లాక్కే టికెట్ డబ్బులు పెట్టేయొచ్చని అంటున్నారు. మిగిలిన సెకండ్ హాఫ్ అంతా కూడా అడిషనల్ అని అంటున్నారు. ఇక ఇంకా సినిమా షూటింగే స్టార్ట్ కాలేదు, కానీ తమన్ మాత్రం ఇప్పుడే అఖండ 2 మీద హైప్ ఎక్కించేస్తున్నాడు. అసలే అఖండాకి బాక్సులు బద్దలయ్యాయి. డాకు మహారాజ్ ఈవెంట్లోనే సౌండ్ బాక్సులు పడిపోయాయి. ఇక అఖండ 2కి కూడా ఇలానే ఉంటుందని ఫిక్స్ అయిపోయింది. అసలు తమన్ బాలయ్య కాంబో అంటేనే ఇలా ఉంటుందని అంతా ముందే ప్రిపేర్ అవ్వండని తమన్ చెబుతున్నాడు. మరి అఖండ 2 ఎలా ఉండబోతుందని, తమన్ ఎలా కొట్టబోతున్నాడో చూడాలి. డాకు మహారాజ్ అయితే టీం చెప్పుకుంటున్నట్టుగా బ్లాక్ బస్టర్ అయితే కాదని అర్థమవుతోంది. డాకు మహారాజ్ హడావిడి అంతా రిలీజ్ రోజు, ఆ తర్వాత రోజుకే పరిమితమైంది.